మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. తెలుగువారికి కాశీతో ఒక అవినాభావ సంబంధం ఉంది. కాశీయాత్ర చేయాలని ప్రతి తెలుగువాడు సంకల్పిస్తాడు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, దాదాపు 200 సంవత్సరాల క్రితం 1830వ సంవత్సరం మే 18వ తేదీన ఏనుగుల వీరాస్వామయ్య కాశీయాత్ర ప్రారంభించారు. 15 నెలల పాటు 100 మంది పరివారంతో యాత్ర చేసి ఆ యాత్రా వివరాలను తన మిత్రుడైనటువంటి కోమలాపురం శ్రీనివాస పిళ్ళైకి జాబుల రూపంలో తంతిగా పంపించేవారు. అదే Kasi Yatra Charitra. ఏనుగుల వీరాస్వామి గారి గురించి కొంచెం చెప్పుకోవాలి. ఆయన పూర్వీకులు ఒంగోలు వారైనా మద్రాసులో స్థిరపడ్డారు, అంటే చిన్నపట్నం. తండ్రి చిన్న వయసులోనే పోతే తల్లిగారు పెంచింది. అసమాన ప్రతిభ కలిగిన వాడు. తెలుగు, ఆంగ్లం, అరవం, సంస్కృతం ఈ భాషల్లో మంచి ప్రతిభ ఉంది. శాస్త్రాలు చదువుకున్నారు. దానివల్ల 13వ ఏటే తిరునెల్వేలిలో కోర్టు కచేరీలో దుభాషి అంటాం, ద్విభాషి అంటాం, లేదంటే ఇంటర్ప్రిటర్గా చేరి అనతి కాలంలో అంటే 1819వ సంవత్సరం వచ్చేటప్పటికి మద్రాసులో అక్కడ సుప్రీంకోర్టు ఉండేది. ఆ సుప్రీంకోర్టు జడ్జి గారి దగ్గర హెడ్ ఇంటర్ప్రిటర్గా ఉండేవారు. ఆయనకి ఖగోళ శాస్త్రం, జ్యోతిష శాస్త్రం ఇవన్నీ తెలుసు. అప్పటికింకా ఆంగ్ల భాష అంటే ఇంగ్లీష్ భాష బళ్ళు లేదంటే స్కూళ్ళు లేదంటే పాఠశాలలు ఇంకా రాలేదు. ప్రజలలో కొంత అజ్ఞానం పేర్కొనుంది. అందుకోసం దాన్ని తొలగించడానికి ఒక ఇంగ్లీష్ కాలేజీ కావాలని ఆయన తప్పించాడు. ఒక 70,000 మంది సంతకాలు తీసుకుని ఆ దిశగా కృషి చేశాడు ఆయన. తర్వాత హిందూ లిటరరీ సొసైటీ అనే దాన్ని ఏర్పరిచాడు. అంటే ఆ ఇంగ్లీష్ కాలేజ్ రావటానికి, అంటే పచ్చయప్ప కాలేజ్ రావటానికి ముందుగా హిందూ లిటరరీ సొసైటీ ఆయన మిత్రులతో కలిసి ఏర్పాటు చేశాడు. ఆయన భారతదేశం అంతా రెండుసార్లు పర్యటించిన 1830 మే 18వ తేదీ రాత్రి 9 గంటలకు కాశీయాత్రని ప్రారంభించాడు. అంటే ఈయనకున్నటువంటి పేరనుకోండి, లేదంటే ఆయన వృత్తి పట్ల అంకిత భావం వలన అప్పటి ఇంగ్లీష్ దొరలందరూ కూడా ఆయన అభిమానించేవారు. అందువల్ల ఈ యాత్ర ఆయన సంకల్పించినప్పుడు టెస్టిమోనియల్స్ అంటాం కదా, అవన్నీ కూడా ఆయనకి ఇచ్చారు. దీనివలన ఏమైందంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా యాత్ర చేయగలుగుతూ వెళ్ళారు. ఆయన యాత్ర చేస్తున్నప్పుడు పోస్ట్ ఆఫీసులు లేవు, రైళ్లు లేవు.
ఇంకా దారులు, రోడ్లు ఇవేమీ లేవు. అలాంటి కాలంలో అంటే ఇమాజిన్, మీరు ఊహించండి, 200 సంవత్సరాల క్రితం ఒక 100 మంది పరివారంతో ఆయన కుటుంబం, ఆయన అంటే తల్లిగారిని తీసుకెళ్లాలని అనుకున్నాడు ఆయన. తల్లిగారు, భార్య, పిల్లలు, వీరు కాకుండా కొంతమంది చుట్టాలు ఉండొచ్చు. పరివారంలో ఉండేటువంటి సేవకులు కావచ్చు, బోయిలు కావచ్చు, గుడారాలు, వీటన్నిటినీ దీంతో పాటుగా ఆయన ఆయుధాలు కూడా పట్టుకెళ్ళేవాళ్ళట. సాధారణంగా ఇట్లాంటి సామాన్యమైన ప్రజలు ఒక యాత్రగా వెళ్ళినప్పుడు ఆయుధాలు ధరించడానికి ఒప్పుకోరట. కానీ వీరాస్వామయ్య గారికి ప్రత్యేక అనుమతి లభించింది. ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఉన్నటువంటి ఈ దొరల లేఖల వలన ఆయనకి సకల సౌకర్యాలు సమకూరుతూ ఉండేవి. సో దానివలన ఆయనకి గొప్ప మేలు జరిగింది, లేదంటే దానివల్ల యాత్ర సుగమం అయింది అని వాదించేవారు ఉంటారు. అది కాదు, కానీ 100 మంది పరివారాన్ని వెంట పెట్టుకుని 15 నెలల పాటు దాదాపు 4000 కిలోమీటర్లు కాలినడకే కదా అది. ఆయనేమి బస్సులు, రైళ్లు ఇవేవి లేని చోట కేవలం ఎడ్ల బండ్లు, గుర్రాలు, మేనాలు, డోలీలు వీటి సహాయంతో ఆయన ప్రయాణిస్తూ వెళ్ళాడు ఆయన. సరే, ఆయన మనం అంటే ప్రధానంగా ఆయన కాశీయాత్రలో కాశీ చెప్పి కాశీ చూసిన తర్వాత ఈ డైరీ లేదంటే ఒక జర్నల్ రూపంలో ఒక జర్నలిస్ట్ డైరీ లాగా దాన్ని తయారు చేసిన తర్వాత కోమలేశ్వరపురం శ్రీనివాస్ పిళ్ళై గారు దాన్ని 1839లో ప్రచురించారు. విషాదం ఏమిటంటే ఈయన శ్రీనివాస పిళ్ళై గారు ప్రచురించే సమయానికి వీరాస్వామి గారు భౌతికంగా లేరు. సో వారు లేకుండానే ఆ పుస్తకం వెలువడింది. ప్రధానంగా శ్రీనివాస పిళ్ళై గారిని ఆయన రిక్వెస్ట్ చేసింది, ఆయన కోరింది ఏమిటంటే, మీ దినచర్యని, వినోద విశేషాలని ఎప్పటికప్పుడు జాబులా నాకు రాస్తూ పంపండి అనేటువంటి కోరిక కోరటం జరిగింది ఆయన. ఇక ఆయన మాటలు నేను ఇదే పుస్తకాన్ని తర్వాత కాలంలో, అంటే ఈ మధ్య కాలంలో, అంటే ఈ పుస్తకం 1839లో వచ్చిన తర్వాత 1869లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని పునర్ముద్రించింది. తర్వాత 1941లో అప్పుడు మన దీన్ని మళ్ళీ ప్రచురించే ప్రయత్నం చేశారు దిగవల్లి శివరావు గారు. ఆయన దాన్ని కొంచెం ఇంకొంచెం కొన్ని విశేషాలు జోడించి ఆయన లేఖల ద్వారా ఆయన అంటే వీరాస్వామి గారు ఇచ్చిన వివరాల ద్వారా. వీరాస్వామి గారు ఈ ప్రతిని బ్రౌన్ గారు కూడా పంపించారు. ఆయన ఉద్దేశం బ్రౌన్ దొర గారు దీన్ని పబ్లిష్ చేసే అవకాశం ఉంటుంది, ప్రచురించే వీలుంటుంది ఏమని చెప్పి. ఆయనకి బ్రౌన్ దొర గారికి కొంత సన్నిహిత సంబంధం ఉండేది, కొంత లేఖలు ప్రత్యుత్తరాలు నడుస్తూ ఉండేవి ఆ రోజుల్లో వారి మధ్య. ప్రధానంగా ఈ యాత్రా చరిత్ర ఉద్దేశం ఏమిటంటే, ఒక మాట చెప్పాలంటే ఆ రోజుల్లో ఆనాటి భారతదేశ రాజకీయ సాంఘిక పరిస్థితులను వివరించే ప్రయత్నం ఈ కాశీయాత్ర చరిత్ర పుస్తకం చేస్తుంది. ఇది కాశీయాత్ర చరిత్ర పుస్తకం. ఆయన కొన్ని మాటలు వాడతారు చాలా చోట్ల. బాట సరాళం, ఆయన సడక్కు అంటారు. బహుశా దారిని సడక్ అంటారు, బాట సరాలం అంటే వాళ్ళు వెళ్ళటానికి వీలుగా ఉందని. కొన్ని పదాలు ఇప్పుడు వాడుకలో లేవు. ఆ పదాలు దాని వెనక ఓ పట్టీలాగా ఇచ్చారు వాళ్ళు, ఎలా దాని అర్థాలు ఏమిటి అని చెప్పింది. ఆయన తిరిగినటువంటి అడవులు, కొండలు, పొలాలు, గుంతలు, తోపులు, ఊళ్ళు, స్థలవసతి, గృహవసతి, జలవసతి ఇవన్నీ ఎలా ఉన్నాయి ఎక్కడెక్కడ ఆయన పొందుపరుస్తూ వెళ్ళారు. అంటే ఈ పుస్తకం చదవటం అంత సులభం అని నాకు అనిపించలేదు. ఎందుకంటే బహుశా ఇది వాడుక భాషలో ఉన్నది, అప్పటి వాడుక భాషలో ఉన్నది, కొన్ని పదాలు మనకు అర్థం కాలేదు. కాకపోతే ఆయన చెప్పుకుంటూ వెళ్ళిన పద్ధతి చాలా బాగుంది. ముఖ్యంగా ఆయన చాలా ఆధ్యాత్మిక విషయాలు, తాత్విక విషయాలు, మతానికి సంబంధించిన విషయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన విషయాలు, ఉత్తర భారత దేశాల మధ్య ఉండేటువంటి వ్యత్యాసాలు. ఆయన హైదరాబాద్కి వచ్చినప్పుడు హైదరాబాదు షహర్ అంటారు ఆయన, పట్టణాలని షహర్ అనేవాడు. హైదరాబాదు షహర్ ఎలా ఉంది, ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, ఇక్కడ ఆయుధాలు ఏ విధంగా ఆభరణాల్లో వాళ్ళు తిరుగుతూ ఉండేవాళ్ళు, ధరిస్తూ ఉండేవాళ్ళు. పైగా ఆయన ఒక మాట అంటారు, హైదరాబాదు నగరంలో తిన్నటువంటి కూరగాయలు వాటి రుచి నాకు భారతదేశంలో మరెక్కడా కనపడలేదంటారు. అలాగే అప్పటికే ఇక్కడ వరి పైర్లు నేను చూశానని చెప్పి రాస్తారు. ఇలా ప్రతి ప్రాంతానికి సంబంధించి కొన్ని విశేషాలని ఆయన పొందుపరిచారు. ఆయన తిరిగినటువంటి ఊళ్ళు మనం చూస్తే తిరువళ్ళూరు, తిరుపతి, అహోబిలం, శ్రీశైలం, కాశీ, గయా, సింహాచలం, కళ్ళేపల్లి, పూరి జగన్నాథం, శ్రీకాకుళం, శ్రీకూర్మం ఇవి. ఇక శ్రీకాకుళం అంటే శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు ప్రాంతం. ఇక నదుల్లో గంగా, యమున, సరస్వతి, ప్రయాగ, గోదావరి, కృష్ణ, సరయు, సోనభద్ర, గండకి, ఫల్గుని, పునఃపునః, సీతాకుండం, బ్రహ్మగుండం, పినాకిని, ఈ నదులు వాటి మహిమలు వాటి విశేషాలు ఆయన వివరించారు. ఇక షహర్లు అని చెప్పాలంటే నగరాలు హైదరాబాదు, నాగపూర్, కటకం, కలకత్తా, రాజమహేంద్రవరం, అలహాబాద్, పట్నా, గంజాం, విశాఖపట్నం, విజయనగరం, బందర్, నెల్లూరు, చెన్నపట్నం, ఈ షహర్లన్నీ ఆయన వివరిస్తారు.
ఆ ప్రదేశాల్లో ఆయన వివరించిన విశేషాలు మనం చూస్తే ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత మతాల గురించి, అలాగే ఉత్తర దక్షిణ దేశస్థుల ఆహారాది భేదాల గురించి, క్రీస్తు మహమ్మద్ మత ప్రభావాలు ఎలా ఉన్నాయి, గౌడ ద్రావిడ వర్గాల్లో ఉన్నటువంటి తేడాలు కానీ, ఇట్లా అనేకటువంటి అంశాలు ఆయన పొందుపరుస్తూ వెళ్తారు. ఆయనకి కొన్ని చికాకులు ఎదురయ్యాయి, కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురయ్యాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా సరే వాటికి ఒక చిట్కా వైద్యం లాంటిదైనా పెట్టుకుని వెళ్ళారు. కొన్ని కొన్ని చోట్ల క్రూరమృగాలు వచ్చినప్పుడు ఆయన వేరే వాళ్ళకి అనుమతి లేదు కానీ ఈయన తుపాకులు పేల్చి వెళ్తూ ఉండేవాట. అలాగే ఉప్పాడ బోయిలు చాలా ప్రత్యేకం అని చెప్పి ఆయన పేర్కొంటారు. ఉప్పాడ బోయిల సామర్థ్యం చాలా గొప్పది అని చెప్పి అంటారు. ఈ మొత్తం ఆయన రాసినటువంటి పుస్తకంలో ఎన్ని చాప్టర్లు ఒకసారి మీకు చాప్టర్ వైజ్ చెప్తాను, సో that మీరు పుస్తకాన్ని చదవడానికి తెలుస్తుంది. ఆయన మొదటి అధ్యాయంలో చెన్నపట్నం నుంచి ప్రయాణం, తిరుపతి, శ్రీశైలం ప్రాంతాల గురించి. రెండో అధ్యాయంలో శ్రీశైలం నుంచి బల్లారు జిల్లా మీదుగా హైదరాబాద్ రాజ్యంలో ప్రవేశించడం గురించి. ఇక మూడో అధ్యాయం అంతా హైదరాబాదు, సికింద్రాబాద్ గురించి. నాలుగో అధ్యాయంలో హైదరాబాద్ రాజ్యంలో కృష్ణా గోదావరిల మధ్య ఉన్నటువంటి రాజకీయ సాంఘిక పరిస్థితుల గురించి. ఆ తర్వాత అక్కడి నుంచి నాగపూర్ వెళ్తారు, నాగపూర్ రామ్టెంకి ప్రాంతాల గురించి. ఆరో అధ్యాయంలో నాగపూర్ నుంచి నర్మదా నది, వింధ్య పర్వత ప్రాంతంలో ఎలాంటి విశేషాలు ఉన్నాయి. అక్కడి నుంచి జబల్పూర్ వెళ్తారు, జబల్పూర్ ప్రాంతం ఎలా ఉంది. ఎనిమిదో అధ్యాయంలో బుందేల్ఖండం ప్రాంతం ఎలా ఉంది, అక్కడ ఆచార వ్యవహారాలు ఏమిటి. తొమ్మిదో అధ్యాయంలో మీర్జాపూర్, గంగానది, వింధ్యావాసి ప్రాంతాల పర్యటన గురించి. ఆ తర్వాత 10వ అధ్యాయంలో ప్రయాగ, త్రివేణి సంగమం, అక్కడ ఆచార వ్యవహారాలు. తర్వాత 11వ అధ్యాయంలో గౌడ సన్యాసులు, గోసాయిలు, హిందూ మత శాఖలు, గంగానదిపై ప్రయాణం ఎలా ఉండేది ఏమిటి, గంగానది ఎలా పారుతోంది, గంగానది పుట్టుక వాటి విశేషాలు. తర్వాత 12వ అధ్యాయంలో కాశీక్షేత్ర సందర్శనం, కాశీపుర వర్ణన, కాశీ మహత్యం గురించి పేర్కొంటారు. 13వ అధ్యాయం అంతా కూడా కాశీ పరిసర ప్రాంతాల జనజీవన వర్ణనను కేటాయిస్తారు. 14వ అధ్యాయంలో కాశీ ప్రాంతంలోని స్వదేశీ సంస్థానాలు, బ్రాహ్మణ శాఖలు, ఆచార వ్యవహారాలు. ఆయన అక్కడ చాలామంది విమర్శకులు పేర్కొంటారు, రాండ్, సాండ్, చీడియా ఎక్కువ మనకి కాశీనగర్లో కనిపిస్తాయి. రాండ్ అంటేనేమో విధవలు ఎక్కువ ఉంటారట, సాండ్ అంటే వృషభాలు ఎక్కువట, చీడియా అంటే మెట్లు. ఈ మూడు మనకి బాగా విస్తృతంగా కాశీనగర్లో మనం చూడొచ్చు అని చెప్పి అంటారు. తర్వాత 15వ అధ్యాయంలో గయాక్షేత్రం, పిండ ప్రదానాలు, పితృకర్మలు, అక్కడ ఆచార వ్యవహారాలు వివరిస్తారు. తర్వాత 16వ అధ్యాయంలో అష్టతీర్థాలు, మగధ దేశంలోని మహాస్థలాలు, అక్కడ విశేషాలు. 17వ అధ్యాయంలో పాట్నా నుంచి గంగానదిపై ప్రయాణం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బ్రాహ్మణుల ఆచారాలు. తర్వాత ఆయన అక్కడ సృష్టి వర్ణనలోకి వెళ్తారు. ఈ మధ్య మధ్య ఏమవుతుందంటే ఆయనకి కొంతమంది ఇంగ్లీష్ దొరలు ఆయన కొన్ని ప్రశ్నలు వేస్తారు.
దేవుడు ఒక్కడే కదా, మీకేమిటి ఇంతమంది దేవతలు ఉన్నారంటే ఆయన చెప్తారు, మీకు సెయింట్స్ ఎలాగో మాకు దేవుడు ఒక్కడే కానీ మిగిలిన వాళ్ళందరూ మాకు సెయింట్స్ లాంటి వాళ్ళు అని చెప్తుంటారు. అలాగే కులాల గురించి ప్రస్తావన వస్తుంది. ఆయన కొన్ని చోట్ల నిష్కర్షగా ఆయన అభిప్రాయాలు చెప్తారు. కొన్ని ఆచారాలు హిందూ మతానికి చేస్తున్నటువంటి చెడును కూడా చెప్తారు. కానీ ఆయన హిందూ మతాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి వ్యక్తిగా మనకి కనిపిస్తారు. అంటే పిండ ప్రదానాలు చేయటం కానీ, తర్పణాలు వదలటం కానీ, ఇలాంటివన్నీ అని ఎక్కడా కూడా ఆయన పాటించే ఆచార వ్యవహారాలు పాటిస్తూనే లోపాలు ఇవి ఉన్నాయి అని ఒప్పుకోవటానికి కానీ ఖండించడానికి కానీ ఆయన వెనకాడలేదని ఈ పుస్తకం ద్వారా మనకు తెలుస్తుంది. తర్వాత 19వ అధ్యాయం అంతా కూడా ఆయన 18వ అధ్యాయంలో సృష్టి వర్ణన, పంచభూతాల తత్వం, ఖగోళ విజ్ఞానం, ఈ చాలా అంటే యాక్చువల్ చెప్పాలంటే ఇది సరళమైన తెలుగులో ఉంటే ఇంకా బాగుండేది. కొంచెం కాస్త గ్రాంధికం అని కూడా అనను కానీ అప్పటి భాష మనకి కొంచెం దాదాపు 200 ఏళ్ల క్రితం ఉన్న భాష కదా, కొంచెం ఒకటి రెండు సార్లు చదివితే కానీ మనకు అర్థం కాదు. 19వ అధ్యాయంలో కలకత్తా ప్రయాణం దగ్గరికి వెళ్తారు. కలకత్తా వర్ణన, ఆలయాలు, అక్కడ మనుషులు ఎలా ఉన్నారు, కలకత్తా నగరం చాలా నచ్చుతుంది, చాలా ఆధునికంగా ఉందని చెప్పి అంటారు. 20 అధ్యాయంలో కలకత్తా ప్రజల, పరిసర ప్రజల ఆచారాల వ్యవహారాలు, ఆంగ్లేయుల పాలన ఎలా ఉంది. ఇంకోటి కూడా చెప్తారు, ఎక్కడైతే ఆంగ్లేయుల పాలన ఉందో అక్కడ ఒక హార్మనీ లేదంటే ఒక సమతుల్యత కనిపిస్తుంది అని చెప్పి అంటారు. ఎక్కడైతే అది లేదో కొంచెం అరాచకం కనిపిస్తుంది, సంస్థానాల్లో ఒక అరాచకం ఉందని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. సో అది బహుశా ఈయన ఎక్కువ మంది బహుశా ఈయన మీద పాశ్చాత్య ప్రభావం లేదంటే ఆంగ్ల ప్రభావం మనకు కనిపిస్తూ ఉంటుంది. 21 అధ్యాయంలో వర్ణాశ్రమ ధర్మాలు, క్రైస్తవ మత ప్రచారం, పూరి జగన్నాథ పర్యటన విశేషాలు, దేవాలయ చరిత్ర ఇవన్నీ చెప్తారు. 22వ అధ్యాయం వచ్చేటప్పటికి కళింగ రాజ్య పర్యటన ఉంటుంది, గంజాం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, విజయనగరం ప్రాంతాల చరిత్ర ఉంటుంది. 23 అధ్యాయంలో ఉప్పాడ బోయలు, మీకు చెప్పా కదా, ఉప్పాడ బోయలు నన్ను చాలా ప్రశంసిస్తారు. అక్కడ సింహాచలం, పిఠాపురం చరిత్ర, పెద్దాపురం జమీందారీలు, రాజమండ్రి చరిత్ర ఇవన్నీ చెప్తారు. ఇక ఆ తర్వాత 24 అధ్యాయంలో కృష్ణా తీరపు జమీందారులు ఎలా ఉన్నారు, కోమటి జమీందారులు ఎలా ఉన్నారు, కర్ణికాలు ఎలా ఉన్నాయి, నెల్లూరు ప్రాంతం విశేషాలని చెప్తారు. ఆ తర్వాత 25వ అధ్యాయం, ఇది కంక్లూడింగ్ చాప్టర్ అనుకుందాం. పొన్నేరు, తిరువత్తూరు స్థల పురాణాలు, చెన్నపట్నం చరిత్ర, రాజధానిలో కంపెనీ పాలన ఎలా ఉంది, ఇది మొత్తం పుస్తకం. అంటే దాదాపు 200 ఏళ్ల క్రితం పర్యటన చేయటం మామూలు విషయం కాదు కదా. ఆయన మొదటి పేర, పుస్తకంలో ఉన్న మొదటి పేరాను, తర్వాత ఆయన చెన్నపట్నం చేరినప్పుడు ఒక అనుభూతి, ఈ రెండు మీకు చదివి వినిపిస్తాను. పుస్తకంలోంచే నేను చదువుతున్నాను.
జగదీశ్వరుడు నా చేత కొంత దేశాటనంబు చేయింపదలచి నన్ను నేలుచున్న సుప్రీంకోర్టు దొరల గుండా సెలవిప్పించినాడు గనుక నేను కాశీయాత్ర పోవాలనని 1830వ సంవత్సరం మే నెల 18వ తేదీ కుజవారం రాత్రి 9 గంటలకు చెన్నపట్నం విడిచి మాధవరం చేరినాను. అది తండయారు వీడులో నుండి నా తోటకు 3 గడియల దూరం. కీనీరు భూమి, మధురమైన జల సమృద్ధి కలది. ద్రావిడ వైష్ణవుల నివాసము. వారు సమిదలు వగైరాలు చెన్నపట్టణంలో అమ్మి జీవింపుచున్నారు. దోవలో ఉప్పుకయ్య ఉన్నది. అందులో క్రాకై దొర పడవలు నడిచే పాటి కాలువ తవ్వించి వారధులు కట్టించి ఉన్నాడు. ఇది ఈయన మొదటిది. 19వ తేదీ సమయాన ఉదయాన అక్కడి నుండి పాలవాయి సత్రం మీదుగా వెంకటేశనాయుడి సత్రము చేరినాను. అది శిథిలమై ఉన్నది, తటాకమున్నది, అంగళ్ళు గలవు. అది మాధవరంనకు 5 గడియల దూరము. దోవ సరాళము, బండ్లు నడుచును. ఆ రాత్రి పెద్దపాలెము చేరినాను. దోవలో కొరతలేరు దాటవలెను. దగ్గర దగ్గర గ్రామాలున్నవి. బాట సరాళము. ఆ పాలెములో శక్తి రూపముతో పరమాత్ముడు తామస పూజలను అంగీకరించి లోకులకు ఇష్టసిద్ధిని చేయుచున్నాడు. ఇది ఈయన వాక్య నిర్మాణం ఎలా ఉంటుందో చెప్పడం కోసం మీకు చెప్పాను. మళ్ళీ నేను చివరికి వస్తాను. చివరిలో ఈయన చెన్నపట్నం చేరిన తర్వాత అక్కడ ఆయన ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ఎలాంటి అనుభూతి కలిగింది ఒక్కసారి అంటే, ఆయన 1830 మే 18వ తేదీ నాడు ప్రారంభించిన ప్రయాణం 1831 సెప్టెంబర్ 3వ తేదీ నాడు సాయంకాలం 5 గంటలకి ముగిసింది. ఇంటికి చేరాడు. ఇంటికి చేరినప్పుడు ఒక ఆనందం ఉంటుంది కదా, దాన్ని ఆయన ఇలా వర్ణించాడు. 3వ తేదీ సాయంకాలం 5 గంటలకు బయలుదేరి ఇష్టులతో కూడా చెన్నపట్టణంనకు అరకోసడి దూరంలో తండయేరు వేడులో ఉండే నా తోట ఇల్లు 6 గంటలకు చేరినాను. దారి ఇసక పొరభూమి, ఇరుపక్కల తోటలు సత్రాలు దట్టముగా ఉండుట చేతనన్ను, బాట వెడల్పు చాలా కలిగి ఉండుట చేతనన్ను బహు రమణీయముగా చూడ వేడుకగానున్నది. జగదీశ్వరుడు తృణాన్ని మేరువు చేస్తుననే వాక్యము సత్యమని నేను అతి ఘోర ప్రమాణము చేయగలను. అది ఎట్లాగంటే, నేను స్వస్థలము వదిలి మళ్ళీ చేరిన కాలము 15 మాసాలు 15 దినాలు 10 నిమిషాలు. నా స్వస్థలము వదిలి దూరదేశము సంచరించి మళ్ళీ వచ్చినట్టు నాకు నా పరివారానికి తోప చేయక, ఒకరికి కాలులో ముళ్ళు కూడా నాటినట్టు తోప చేయకుండా తృణానికి తక్కువైన నన్ను రాజఠీవిగానే స్థలము చేర్చినాడు కనుక అవ్యాజముగా ఈశ్వరుడు తృణాన్ని మేరువు చేస్తాడనే మాట సత్యం, సత్యం, పునః సత్యమని నా సహోదరులైన లోకులు నమ్మవలసినది. ఇది Kasi Yatra Charitra. ఒక ప్రామాణిక యాత్రా రచన అని చెప్పాలంటే బహుశా తెలుగులో Kasi Yatra Charitra. దీని తర్వాతనే చాలామంది యాత్రా చరిత్రలు రాయటం జరిగింది. 1830 మే 18 నాడు ఆయన చేసిన ప్రయాణం అప్పటి భారతదేశాన్ని మన కళ్ళ ముందు ఉంచుతుంది. అందుచేత మే 18వ తేదీ నాడు ప్రతి సంవత్సరం ఏనుగుల వీరాస్వామయ్య గారిని గుర్తు చేసుకోవటం తెలుగువారి కర్తవ్యంగా నేను భావిస్తున్నాను. ఇది ఏనుగుల వీరాస్వామయ్య గారి Kasi Yatra Charitra వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.